నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం ఉభయ జిల్లాలో మిరప సాగుకు ఎక్కువ మంది ముందుకు రావడం లేదు. పెరిగిన పెట్టుబడులు, తగ్గిన దిగుబడి, విత్తనాల దగ్గర నుంచి పంట కోసేంత వరకు పెట్టుబడి ఖర్చులు తడిసి మోపడవుతున్నాయి. మిరప తోట కూలీలు బాగా పెరగడం, నల్లి, వైరస్లు అధికంగా సోకడంతో పంటను కాపాడుకునేందుకు అనేక రకాల క్రిమి సంహారక పురుగుల మందులు పిచికారీ చేయాల్సి వస్తుంది. ఎకరాకు 1,00,000 రూపాయల నుంచి 1,50,000 వరకు పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది. తెగుళ్లతో దిగుబడి గణనీయంగా తగ్గుతుంది. గతంలో 10 ఎకరాల మిరప తోట వేసేవారు ఈసారి 4 ఎకరాలు వేయడం గగనంగా ఉందని అంటున్నారు రైతులు. ఈ ఏడాది ధర భారీగా తగ్గడంతో మిరప రైతులు కుదేలవుతున్నారు.
చేతనం తండా పంచాయతీ అండి. నా పేరు రాంబాబు. గత 5-6 సంవత్సరాల నుంచి మిర్చి తోట వేస్తా ఉన్నాం. మిర్చి తోట వేస్తున్నాం కానీ ఒక 3 సంవత్సరాలు మాత్రం అంతంత మాత్రంగా పండింది. 3 సంవత్సరాల నుంచి ఈ చీడపీడలు, నల్లి, ఈ గుబ్బ, వైరస్ లాంటివి వచ్చి అసలు ఏమిటి పనికి రాకుండా పోతున్నాయి. దాన్ని మందులు ఇస్తా ఉన్నారు, కొడతా ఉన్నాం కానీ అది ఏమిటి పని చేయట్లేదు. ఎన్ని మందులు కొట్టినా ఏదో బూడిదలు పోసిన పన్నీర్ లాగా అవుతుంది. దానికి అసలు దిగుబడి అనేది లేకుండా అప్పుల పాలైపోతున్నాం అండి. ఒక 2.5 ఎకరాలు వేస్తే దానికి మినిమం 3 లక్షల రూపాయల పెట్టుబడి వచ్చింది. కనీసం అది ఏరుకుంటే 3 క్వింటాలు వచ్చింది. 3 క్వింటాలు అంటే కూలీలకు సరిపోవు. దాన్ని పెట్టుబడి లేక అది ఒకవేళ ముందు వైరస్ వస్తే దాన్ని పీకి వేయాలా వద్దా, ఆ పెట్టుబడి వస్తుందా రాదా అని మళ్ళీ వేరే పంట వేస్తే నీళ్ళు లేక ఇబ్బంది పడటం అని అది అటు కాకుండా ఇటు కాకుండా రైతులు చాలా నలిగిపోతున్నారండి. దీనికి ఈ గత ప్రభుత్వం కూడా ఎలాంటి చొరవ తీసుకోలేదు. దీనికి ఆ తెగుళ్ళు ఎందుకు వస్తాయి ఏంటి, వైరస్, ఆ తెగుళ్ళు, గుబ్బ, ఈ నల్లి అనేది ఎందుకు వస్తుంది, భూసార పరీక్షలు చేసి దాన్ని అసలు ఏ విధంగా వాడాలి, మందులు ఎట్లా వాడాలి ఏంటి అనేది రైతుకి కొంచెం సాయం చేసే పరిస్థితులు ఈ ప్రభుత్వాన్ని చొరవ తీసుకోవాలా. గత ప్రభుత్వం తీసుకోలేదు. ఆ భూసార పరీక్షలు చేసి మాకు గతం నుంచి ఈ పంట నష్టపరిహారం కూడా రావట్లేదండి. మాకు ఇంత నష్టపోయి ఉంటున్నాం. ఎకరానికి 1,00,000 రూపాయల చొప్పున పెట్టుబడి పెట్టి 500-1000 రూపాయలకి కూడా వచ్చే పరిస్థితి లేదు. చాలా నష్టం. గత ఈ ప్రభుత్వాన్ని చొరవ తీసుకొని మాకు నష్టపరిహారం ప్రకటించి ఆ భూసార పరీక్షలు చేసి దానికి ఏం మందులు వేయాలి ఏంది అనేది కొంచెం తెలియజేసి పంపిస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నామండి.
నా పేరు వి బాబురావు, జిల్లా వ్యవసాయ అధికారి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.
గత సంవత్సరంలో మన జిల్లా వ్యాప్తంగా మిర్చి 32,000 ఎకరాలు వేయటం జరిగింది. మార్కెట్లో ఎక్కువ రేటు ఉండటం వల్ల రైతులు తొందరపడి జూలైలోనే నారు పోసి జూలై ఆఖరి అదేవిధంగా ఆగస్టులో వేసుకోవడం జరిగింది. దానివల్ల జూలైలో హై టెంపరేచర్స్ ఉండటం వల్ల ముఖ్యంగా మిర్చిలో సకింగ్ పెస్ట్ ఎక్కువై వైరస్ రావటం జరిగింది. దానివల్ల చాలామందికి దిగుబడి చాలా తక్కువగా వచ్చింది. ఎకరానికి కొంతమందికి 5-10 క్వింటాలు మాత్రమే వచ్చింది. దానివల్ల రైతులు పెట్టుబడి ఎక్కువ పెట్టి చాలా నష్టపోవడం జరిగింది. లాస్ట్ ఇయర్ జరిగిన నష్టం దృష్ట్యా రైతులు మరి ఈ సంవత్సరం మిర్చి ఏరియా కొంత తగ్గినట్టు మాకు సమాచారం వస్తుంది. ముఖ్యంగా రైతులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, మిర్చి మనం ముఖ్యంగా అది కూల్ క్లైమేట్లో పండే పంట కాబట్టి తప్పకుండా మనం ముందుగా వేయకోకుండా అందరూ కూడా మనం ఆగస్టు మాసంలో నార్లు పోసుకొని సెప్టెంబర్లో నాటినట్టయితే మరి సెప్టెంబర్ కానీ అక్టోబరు, నవంబరు, డిసెంబరు, జనవరి వరకు మనకు కూల్ క్లైమేట్ ఉంటుంది. మరి మిర్చి ఏపుగా పెరిగి మంచి దిగుబడులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వాతావరణం మన యూనివర్సిటీ వాళ్ళు చెప్పిన ప్రకారం రైతులందరినీ కోరుచున్నాం, మరి ధైర్యంగా పంటను వేసుకోవచ్చు. మరి ఈ యొక్క ముందు వేయకుండా అంటే జూలైలో వేయకుండా ఆగస్టులో నారు పోసుకొని సెప్టెంబర్లో వేసినట్లయితే రైతులు మంచి దిగుబడులు వస్తాయి, చీడపీడలు కూడా తక్కువగా వస్తాయి. అదేవిధంగా పంటకు పశువుల ఎరువు ముఖ్యంగా బలంగా ఉండాలి. మిర్చి పంట రావాలంటే పశువుల ఎరువు తప్పకుండా వేయండి, వేపపిండి వాడండి. పచ్చిరొట్టె ఎరువు చల్లి దున్ని వేసినట్టయితే ఇంకా మంచి బలంగా ఉండి పంట ఏపుగా పెరిగి మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రైతు సోదరులందరూ గమనించి యూరియా లాంటి ఎరువులు తక్కువగా వాడండి. అదేవిధంగా వేప నూనె ఎక్కువగా వాడినట్లయితే రసం పీల్చే పురుగులు రావు. అదేవిధంగా పంటకు కూడా మరి వేపపిండి వాడితే రోగనిరోధక శక్తి పెరిగి మంచి దిగుబడి వస్తుంది. కాబట్టి ఈ యొక్క శిక్షణ కార్యక్రమాలు కూడా రైతు వేదికలో అందరికీ రైతులను తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రతి మంగళవారం రైతు నేస్తం ప్రోగ్రాం రైతు వేదికలో వీడియో కాన్ఫరెన్సింగ్ ద్వారా శాస్త్రవేత్తలు కూడా రైతులకు తెలియజేస్తున్నారు. రైతు సోదరులందరూ అందరికీ శిక్షణ ఇస్తున్నాం. అదేవిధంగా అందరికి కూడా తెలియజేస్తున్నాం. గౌరవ కలెక్టర్ గారు, మన జిల్లా కలెక్టర్ గారు కూడా మరి వారి ఆదేశాల ప్రకారం కూడా మిర్చి రైతులందరికీ కూడా భరోసా కల్పిస్తున్నాం. రైతులు అధైర్యపడకోకుండా, ఏరియా తగ్గించుకోకుండా మరి ఈ సంవత్సరం సాగు చేయవలసిందిగా కోరుతున్నాం. జిల్లా కలెక్టర్ గారి తరఫున, మా తరఫున మేమందరం కూడా రైతులకు అండగా ఉంటాం. రైతు వేదికల్లో మరి ప్రతి వారం కూడా శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. రైతు వేదిక రండి, మీ సలహాలు ఉంటే, మీ సందేహాలు ఉంటే మాకు తెలియజేయండి. ముఖ్యంగా మిమ్మల్ని అందరిని కోరేది ఏంటంటే మిర్చిని మాత్రం తప్పుకోకుండా మీరు ఆగస్టులో నార్లు పోసుకొని సెప్టెంబర్లో వేయాల్సిందిగా కోరుతున్నాం. ఆ విధంగా మీరు వేసినట్టయితే మంచి దిగుబడులు వస్తాయి, మంచి లాభాలు కూడా వస్తాయని ఆశిస్తున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.